నమస్తే. ఇవన్నీ పెళ్లి కోసం, పెళ్లి కూతురికి స్పెషల్గా గాజులు పెడతారు కదండి. కొంతమందికి సాంప్రదాయం ఉంటుంది, బంగారు గాజులు పెట్టే సాంప్రదాయం. అలాంటి వాళ్ళు ఈ వీడియో ఉపయోగపడుతుందేమో చూడండి. యాక్చువల్గా ఈ వీడియో మా పిన్ని గారు, అంటే మా దూరపు రిలేటివ్ ఒక ఆమె కొన్ని డిజైన్స్ ఉంటే ఇవ్వమని అడిగారు. దానికోసమని నేను వాట్సాప్లో పంపిస్తాను అని అంటే, వద్దు, ఒక చిన్న వీడియో పెడితే మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము చూసుకుంటాము, అందరికి కూడా ఉపయోగపడుతుంది మాలాంటి వాళ్ళకి అని చెప్పారు. చూడండి, ఇవన్నీ కూడా పది గ్రాములు, ఎనిమిది గ్రాములు అలా ఒక్కొక్క గాజు చేయించుకోవచ్చు. ఈ గాజులన్నీ కూడా మనం ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేయించుకుంటామండి. అండ్ పెడతాము కూడా పెళ్లి కూతుర్లకి రెండు గాజులు, నాలుగు గాజులు అలా. ఇవి కూడా చూడండి, ఇవన్నీ లేటెస్ట్ మోడల్సే అనమాట. అండ్ మీ అందరికి కూడా తెలుసు, గత ఐదు సంవత్సరాల నుంచి ఈ మోడల్స్ అంతకు ముందు నుంచి కూడా నడుస్తూ ఉన్నాయి. ఈ మధ్య ఇవి మాత్రం చాలామంది చేతులకి చూస్తున్నానండి. అంతకుముందు కూడా చూశాను, కానీ ఎక్కువగా చేయించుకుంటున్నారు ఇలాంటివి. ఇవి కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి పాత మోడల్లాగా అనిపిస్తున్నాయి, కానీ నాలుగు గాజులు చాలామంది చక్కగా చేయించుకుంటున్నారండి. పెళ్లి కూతుర్లు కూడా వేసుకుంటున్నారు. ఇవి కూడా మనం డిఫరెంట్ మోడల్లో కావాలి అని అనుకునే వాళ్ళు ఎనిమిది గ్రాముల నుంచి పది, పన్నెండు గ్రాములు పెట్టవచ్చు. ఇంకొక విషయం అడిగారండి. యాక్చువల్గా జ్యువెలరీ డిజైనింగు దాని గురించి అవగాహన అనేది నాకు సెకండ్ కెరియర్ అండి. నాకు మెయిన్ కెరియరు ఇంకొకటి ఉంది, అది ఇంకొకసారి ఇంకొక వీడియోలో చెప్తాను. ఒక వ్యూవర్ అడిగారన్నమాట, మేడం మీరు జ్యువెలరీ డిజైన్ మాకు చేస్తారా అని. నాకు స్పెషల్గా ఆఫీసు, షాప్ అలా ఏమీ లేదండి. నేను జ్యువెలరీ డిజైన్ నేర్చుకున్నాను, అది నాకు సెకండ్ కెరియరు. అండ్ అవగాహన కోసం నాకున్న నాలెడ్జ్ కానీ, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర నుంచి నేను సేకరించిన నాలెడ్జ్ని, అండ్ ఇంకా పాత తరం వాళ్ళు ఉంటారు కదండి, అలా అన్నీ ఎంక్వైరీ చేసి మనకి ఇప్పుడు ఉపయోగపడతాయి అనే దానికోసం ఈ చిన్న ఛానల్ని పెట్టాను. జ్యువెలరీ డిజైన్ కూడా నేను చేస్తాను, కానీ అంత ఎక్కువగా హ్యూజ్గా అందరికీ ఇదే ఒక బిజినెస్ లాగా నేను చేయనండి. ఎందుకంటే నా మెయిన్ కెరియర్ వేరే ఉంది. ఇది ఒక చిన్న పార్ట్ మాత్రమే. అండ్ ఈ నాలెడ్జ్ అంతా నా ఒక్కదాందే కాదండి, నా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ది, కుటుంబ సభ్యులది, ఇంకా చాలామంది ఈ నాలెడ్జ్ ఇస్తూ ఉంటారు. నేను దాన్ని ఒక రూపంగా తెచ్చి మనందరితో పంచుకుంటాను. చాలామంది వ్యూవర్స్ కూడా అడుగుతూ ఉంటారు, చెప్తూ ఉంటారండి. మీ అందరి ప్రోత్సాహానికి కూడా చాలా.